మెదక్ జిల్లా నిజాంపేట మండలం, రామాయంపేట మండలం, చిన్న శంకరంపేట మండలాల్లో ఈదురు గాలులతో కూడిన వడగండ్ల వాన కురవడంతో రైతులకు భారీగా పంట నష్టం వాటిల్లింది. వరి, మామిడి, మొక్కజొన్న పంటలు ఈదురు గాలులకు నేల కూలడంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. విద్యుత్ అంతరాయంతో మండలాల్లోని పలు ప్రాంతాల్లో అంధకారం నెలకొంది. తాము అప్పులు చేసి వరి నాట్లు వేసి నీటి కోసం బోర్లు వేయించుకున్నామని, చేతికొచ్చే సమయానికి పంటలు నేలకూలాయంటూ అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక పంట నష్టం నుంచి తమను ప్రభుత్వమే ఆదుకోవాలంటూ రైతులు వేడుకుంటున్నారు.
వర్షం పడి రాళ్ళు పడ్డది. మొన్న కొత్తగా బోర్ వేసుకున్నా, రెండు లక్ష యాభై వేలు అయింది. కరెంటు గుంజిన, వరి నాటేసిన, నాటేస్తే రాళ్ళు పడి మొత్తం నాశనం అయింది. నా పేరు దుర్గయ్య, నిజాంపేట కల్వకుంట రోడ్డుకు, రజక్పల్లి రోడ్డుకు తువకు రెండు ఎకరాల భూమి మొత్తం నష్టం అయిపోయింది. బాకీలలో ఇంటికి వచ్చి కూర్చుంటారు. ఎట్టా చేయాలని దయచేసి మన్నించాలి సార్. మీరు ఆదుకోవాలని దండం పెడుతున్న సారు. నాది నాశనం అయిపోయింది మొత్తం. మరి బోర్ వేసుకున్నందుకు ఇట్లా అయింది, ఇట్లా ఎండిపోయిన పండిపోయిన పారేసుకున్నా. ప్రభుత్వం జర న్యాయం సాయం చేయరు దయచేసి.
రెండు ఎకరాలు సొంతం పొలం ఉన్నది. ఎనిమిది ఎకరాలు కౌలుకు పట్టుకొని వేసాను. నిన్న సాయంత్రం ఆరు గంటలకు పడ్డ రాళ్ళతోని మొత్తం నష్టం జరిగింది. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాను. సొంతం రెండు ఎకరాలు ఉంది, కౌలు వేసేది ఎనిమిది ఎకరాలు. అలా మొత్తం నాటేసాను. నాటేస్తే మొత్తం నిన్న రాళ్ళు పడ్డది, మొత్తం రాలిపోయినాయి. ఏం కూడా ఆశ లేదు. లక్షన్నర పెట్టుబడి పెట్టినాను. నన్ను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాను.